ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని ప్రభు పేరట మీరందరికీ వందనాలు తెలియజేస్తాను. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఎక్కడున్నా నా ప్రభువు మీ పక్షముగా ఉండి సజీవులుగా రక్షకుడిగా నడిపించి ఒక సాక్షిగా నిలబడుతున్నారని మీరందరూ విశ్వసించి ఆయన మార్గంలో నడుస్తున్నారని మేము ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జన్మలు దేవుని సువార్త ప్రకటించాలి, దేవుడి మార్గంలో నడవాలి, క్రీస్తుని ఎరిగినట్లుగా క్రీస్తుని విశ్వాసము ఆయన ఒక కాపురిగా వచ్చాడు మనందరం రక్షించడానికి. అనేక జనములు రక్షించబడాలి, అనేక జనములు కుటుంబంలో విశ్వసించే మార్గం నడవాలి. క్రీస్తును ఆయన సర్వ అధికారిక లోకరక్షకుడు, అందరినీ ప్రేమించడానికే ఈ లోకానికి వచ్చాడు. ప్రేమ బిడ్డలారా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం వెళ్ళిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, మీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు దీవించి ఆశ్రయించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభా నైనా దీవించండి. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు, సేవకులు వాళ్ళందరినీ ప్రేమించండి ప్రభా. ఇండియా కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ఉన్నట్లుగా. తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తున్నాం క్షేమంగా ఉన్నట్లుగా. చిన్న సేవకులు, పెద్ద సేవకులు నాయన, చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు అనేక జనములు రక్షించబడినట్లుగా అనేక జనములు సువార్తను ప్రకటిస్తున్నారు తండ్రి నాయన. అనేక జనముల ప్రభా విశ్వాస మార్గములు ప్రభా ప్రతి కుటుంబముల కోసం ప్రార్థిస్తున్నాం. క్షేమంగా నీ కనికరం సమాధానంగా ఉన్నట్లుగా రోగుల కోసం, ఆరోగ్యుల కోసం, అలాగే ప్రభా కుటుంబాల కోసం నాయన, జాబుల కోసం, వ్యవసాయ రైతుల కోసం అనేక జనములు ప్రభా ఆయన విశ్వాసము మనసుతో నడిపించే ఒక సాక్షిగా నిలబెట్టుకోమని, సహాయ దయచేయమని, ఆశ్రయించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికీ వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకు వచ్చే మాట్లాడిపోయే అంశం దేవుని సన్నిధిలో కూడుకోవాలి. దేవుని సన్నిధిలో కూడుకోవాలి ప్రతి దినం. ప్రతి దినమును నువ్వు దేవుని స్తుతించటం, ప్రతి దినమును ఆయన సన్నిధిలో మోకరించి ప్రార్థించటం, ఇదే మొదటి లక్షణం. ఎప్పుడు నువ్వు దేవుని సన్నిధిలో కూడుకున్నావో, ఆయనకు మొరపెట్టావో, నీ ప్రార్థన అనేక జవాబు సమాధానం ఇస్తాడు. నాకు జవాబు సమాధానం వత్తలేదని తొందరపడద్దు, దిగులు పడద్దు.
దావీదు భక్తుడు ఎక్కువ దేవుడి సన్నిధిలో మొరపెట్టేవాడు, ముమ్మారిగా ప్రార్థించేవాడు. ఏ సమస్య అయినా, ఎలాంటి ప్రయాణం ఇరుకులో ఉన్నా దేవునికి మొరపెట్టేవాడు, కృతజ్ఞత చెల్లించేవాడు. మరి దేవునికి మొరపెట్టడం కొన్ని విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఇక్కడ కీర్తనకు వెళ్ళిపోతే 88లో 9వ మాటలో ఉంచండి. 88 కీర్తనలు 9, బాధ చేత నా కన్నులు శిక్షించుచున్నది, యెహోవాకు ప్రతి దినము నేను నీకు మొరపెట్టుతున్నాను. ముమ్మారుగా ప్రతిరోజును మొరపెట్టేవాడు దావీదు భక్తుడు. హృదయం కుంగిపోయినా, వ్యాధులతో కుంగిపోయినా, ఏ సమస్య అయినా దేవునికి మొరపెడతమే గొప్ప లక్షణం. నీ మొర ఆలకిస్తున్నాడు అని వాక్యం వినబడింది. నేను నిన్ను విడిచిపెడతలేదని నువ్వు కుంగిపోవద్దు. నీకు జవాబు రావట్లేదని నువ్వు కుంగిపోవద్దు. నీ మొర ఆలకిస్తున్నాడు. ఆ మొర ఆలకిస్తున్నాడు దేనికోసం అంటే, నీ హృదయంలో ఎంతవరకు నువ్వు ప్రార్థిస్తున్నావో, ఎంతవరకు దేవుని సన్నిధిలో కూడుకొని ఏ రోజు ఏ గడియ సంభవిస్తుందో, ఎక్కెక్కడ ప్రార్థిస్తున్నావో దేవుడు అన్ని పరీక్షిస్తూ అన్ని ఆయన చూస్తున్నాడు, అన్ని కనిపెడుతున్నాడు. నిన్ను నన్ను పరీక్షించి కనిపెట్టేవాడు. మరి దేవుడు ఎంత విశ్వసించే మార్గములో నడుస్తున్న దావీదు భక్తుడు మరి ఎక్కువగా ఆయన మొరపెట్టుతూనే ఉండేవాడు. అందరి క్షేమం కోసం కానీ, అక్కడున్న ప్రజల కోసం కానీ, అక్కడున్న విశ్వాస మార్గం వెళ్ళవాడు ఉండేవాడు. మనము కూడా అందరు రక్షించబడాలని ప్రార్థించాలి. మరి అదే విషయంలోనూ మరి అపోస్తల కార్యం వెళ్ళిపోతే అక్కడ వాక్యము బోధించేవారు. అపోస్తల కార్యములో వాక్యం ఎలా బోధించాలంటే పౌలు మరి షీల అక్కడ సందరు అక్కడ అందరు సహోదరులందరూ రాత్రి వేళను పౌలు షీల మరి అక్కడ దెలశీలకులో ఉన్న ప్రాంతములను ప్రార్థించాలి, వాక్యం బోధించాలి, మొరపెట్టాలి, రక్షించబడాలని ఆశతో మరి అక్కడ ఉన్న పౌలు శీలకు బెహనీలకు పంపిరి. ఇక్కడ ఉందండి 17:11లోను అక్కడ ఉందండి. మీరు దెలశీలకు ఉన్న వారికంటే ఘనులై ఉండిరి కనుక ఆసక్తితో వాక్యమును అంగీకరించిన పౌలు శీలకు చెప్పిన సంగతులకు అలాగ వచ్చును లేవో అని ప్రతి దినమును లేఖమునకు పరీక్షించుచును వచ్చేది. ప్రతి దినమును వాక్యము వాక్యము అనేక జనములు రక్షించబడాలి. అనేక జనముల కోసం వాక్యం బోధించాలి. వాక్యము నిన్ను బతికిస్తుంది. వాక్యము నిన్ను జీవితాన్ని ఇస్తుంది. వాక్యము నిన్ను కాపాడుతుంది. వాక్యము నిన్ను ఆహారం లాంటిది. ప్రియబిడ్డలారా, వాక్యము అనేక జనములు రక్షించబడాలి. ఇది దైవజనులకు ప్రతి ఒక్కరికి నేర్పించే, దేవుని నేర్పించే లక్షణాలు. ప్రియబిడ్డలారా, వాక్యము అలాగే ప్రతిరోజును కూడా ప్రశ్నించుకోవాలి. తెలుసీల కొరకు యూదులకు తెలుసుకుని అక్కడ వచ్చే సమాజంలో వేపి అలా కలవరపడ్డారు వాక్యం బోధిస్తుంటే. కానీ అక్కడున్న క్రీస్తు చేసేస్తులు కానీ మరి స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా మంది విశ్వసించారు వాక్యం బోధిస్తే. వాక్యం బోధించిన వాళ్ళు కూడా విశ్వసించే వాళ్ళు ఉన్నారు, శ్రద్ధగా వినేవాళ్ళు ఉన్నారు. దేవుడు నాకు మేలే చేస్తాడు వాక్యం నడిపించే వాళ్ళు ఉన్నారు. దేవుడి మార్గం నడవాలని వాక్యం ప్రకారంగా ఆయన గనులైన ఏదైనా నడిపించే నాథుడు ఉన్నాడు అని ప్రతి మాటకి మాట దేవుడి మాట లోబడి ఉన్న వాళ్ళు ఉన్నారు. వాక్యం క్రీస్తు శిష్యులకు, స్త్రీలకు, పురుషులకు చాలా మంది విశ్వసించారట. ప్రియబిడ్డలారా, అక్కడున్న మరి పౌలు వాక్యము బోధిస్తుంటే యూదులంతా కలిసి అక్కడ కలవరపడ్డారు. అక్కడ సముద్రంలో ఉన్న సముద్ర తీరం వెళ్ళమని పంపివేశారు సౌలుని. అక్కడ శీలకు తీమోతి అక్కడ నిలిచిపోయారు. శీలకు తీమోతియు అక్కడ నిలిచిపోయారు. అక్కడ వెళ్ళే వరకు తెలిసి పట్టణములకు తోడుకొని వచ్చి శీలయకు తిమోతికి సాధ్యమైనంత వరకు శిష్యులు కానీ అక్కడ ఎద్దకు రావాలని ఆజ్ఞాపించి బయలుదేరి పొందాను. అక్కడ ఎనిమిదిరా అక్కడ ఆజ్ఞాపించి పొందాను. మరి శీల తిమోతియు శిశువులకి అక్కడ ఆజ్ఞాపించి ప్రకారసుడు. మరి అక్కడ మానవసీములకు పౌలు వాక్యం బోధించక అక్కడ సంగతులకు క్రీస్తు యేసని సాక్ష్యం ఇచ్చక ఉండను. కానీ సాక్ష్యము నిన్ను నడిపిస్తుంది. సాక్ష్యముకు నిన్ను ఎదరనే క్రీస్తు ప్రేమ తెలిసినట్టు నడుపుతుంది. ఈరోజు సాక్ష్యం సుప్తం మానేస్తున్నారు. దేవుడు వాక్యం ఎంతో సాక్ష్యం. వాక్యము లేని సాక్ష్యము నువ్వు చెప్పలేవు. వాక్యము వినాలి. వాక్యం ఉంటేనే సాక్ష్యం చెప్తావు. వాక్యం వినలేని సాక్ష్యం చెప్పలేవు. అలాగే ఎంతో కొంత సాతానికి చోటు ప్రవేశించినట్లు, పాపముల చోటు నడిపించినట్లు ఉంటది. ఈ పాపము సాతాను డ్యాస దూరంగా ఉండాలి. ఎందుకనగా వాక్యము నీ కోసమే, నా కోసమే, ఒక జీవితం నడిపించేది, ఆత్మసారంగా నడిపించేది వాక్యం. వాక్యం అన్ని విధాలను బట్టి నడిపిస్తుంది. వాక్యం నిన్ను నన్ను అనేక జన్మలు రక్షించబడటానికి ప్రతి దైవజనుల ద్వారాగా దేవుడు మాట్లాడే వాక్యం. ప్రియబిడ్డలారా, రక్షించబడటానికే. ఆయన ఒక కాపరికి ఎలాగొచ్చాడు, అలాగే నిన్ను నన్ను అనేక జన్మలు రక్షించబడ కాపరికి వచ్చాడు. మనము కూడా దేవుని విశ్వాసించే మార్గములను దేవుని సన్నిధిలో కూడుకోవాలి. ప్రతి దినము నడవాలి. మరి ప్రతి దినము నడవాలంటే ఈ రోజు లేకలేకపోతున్నామండి, ఎలా ప్రార్థన చేసుకోవాలని ఆలోచన పడిపోతారు. లేతంతో ఒకటిని మొబైల్ ఫోన్ చూస్తారు. మొబైల్ కాదండి, నీ వత్తంతో లేతంతోటిని దేవుని యందు ప్రార్థించు. దేవుడి సన్నిధిలో కూర్చో, ఆయనతో మాట్లాడు, మాట్లాడు, మాట్లాడి, ప్రభువా నన్ను ప్రేమించినట్లు నా కుటుంబాన్ని ప్రేమించావు, నీకు వందనాలు. అనేక జన్మలో నీ వాక్యం వినాలి, నేను రక్షించబడాలి, నేను ప్రార్థిస్తున్నావు, అందరు రక్షించడానికి వచ్చావు అని నీ కొరకు, అనేక జన్మల కొరకు, నీ కుటుంబం కొరకు నువ్వు ఎగతడక ప్రార్థించు. దేవుడు అందరినీ ప్రేమించడానికే వచ్చాడు. నీ నామములు ఎక్కడ ఇద్దరు నామములు కూడి ఉన్నాను, నీ ప్రార్థన ఆలకించినవాడు నేను అని వాక్యం రాయబడింది. ఎప్పుడు నువ్వు దేవుడి సన్నిధిలో ఎప్పుడు ప్రతి దినములు ఎప్పుడు నడుచుకున్నావో అప్పుడే నీ మొర ఆలకించేవాడు, నీ మొర వినేవాడు. నా ప్రభువు నీ మొర వింటలేదు, నీ ప్రార్థన వింటలేదు, నాకు జవాబు సమాధానం వత్తలేదు అని నువ్వు కుంగి వేదలు ఉంటున్నావా? ఉండద్దు. సహోదరి సహోదరుడా, నిస్సహాయ స్థితిలో ఉండిపోయావా? ఉండొద్దు. నీ ప్రార్థన వినేవాడు, నీ ప్రార్థన జవాబు వస్తలేదని నువ్వు కుంగిపోవద్దు, వేదన పడద్దు. దానికి సమయం ఉంది. సమయం వచ్చినప్పుడు నీకు ఆశ్చర్యకార్యమే చేసేవాడు. మీరు అడగండి, నేను వెయ్యబడను అని ఉంది. చూస్తావు ఆయన ఆశ్చర్యకార్యములు. మరి యోబు గారు కుంగి వేదనలో ఉంటే ఆయన బాధపడలేదు. నా దేవుడు ఎప్పుడైనా జవాబిస్తాడని రెండంతులు ఆశ్రయించబడ్డాడు. అలాగే మీరు కూడా రెండంతులుగా యోబులాగా ఆశ్రయించబడతాడు. ప్రార్థించండి. దేవుని సన్నిధిలో కూర్చుకొని కుటుంబంతో క్షేమం కోసం ప్రార్థించారా? అందరి కొరకు దేవుడు మీ కుటుంబాన్ని హెచ్చించి రెండంతులు ఆశ్రయిస్తాడు. ఈ విషయం ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించను కాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమ గల తండ్రి, కృపగల దేవ, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులు ఏ దేశంలో ఏ ప్రాంతంలో ప్రభా దీవించి ఆశ్రయించండి. ప్రతి సంఘాల కోసం ప్రార్థిస్తాం. చిన్న సంఘాలు, పెద్ద సంఘాలు, పెద్ద దైవజనులు, చిన్న దైవజనులు, అయా సేవకులు, అనేక జన్మల ప్రభా కోసం ప్రార్థిస్తున్నాం. అయా నాయన రక్షించండి. అనేక జన్మల ఆత్మల కోసం నైనా అనేక జన్మల ప్రభా రక్షించబడటానికి గుడ్డివారు, మూగవాళ్ళు, ఎతవడాట్లు, దిక్కులేని అనాథులు, తల్లిదండ్రులు, పేదవాళ్ళు, అనేక మందులు ప్రభా, వ్యవసాయ రైతులు ప్రభా, అలాగే ప్రభా, జాబున్న జాబులలో అనేక ప్రభా రక్షించబడాలని ఆత్మసారంగా విశ్వాసించి నీకు కృతజ్ఞత చెల్లిస్తాను. రక్షించండి, సాక్ష్యం వాడుకోమని సహాయం తెచ్చి నిన్ను స్తుతించే ఘనమైన, నిన్ను ఆరాధించే ప్రతిరోజు సేవించినట్లుగా, నీ ఘనమైన సాక్ష్యం నిలబడినట్లుగా అనేక జనములు సాక్ష్యం వాడుకోమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పరమటములు ఏడుకున్నా పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించును గాక. ఆమేన్.